కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు తుడుం దెబ్బ ఆధ్వర్యంలో జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దుకై మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కొమురంభీం భవనం నుండి పురవీధుల గుండా ర్యాలీగా బయలుదేరి ఆసిఫాబాద్ పట్టణంలోని కొమురంభీం విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కలెక్టరేట్కు ర్యాలీగా చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దుకై ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధమని తెలిపారు. జీవో నెంబర్ ఫార్టీ నైన్ కేవలం ఆదివాసుల సమస్య కాదని, గిరిజనేతరులు కూడా ఈ జీవో వలన తీవ్రంగా నష్టపోతారని తెలిపారు. కొమురంభీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ పేరిట ఫారెస్ట్ అధికారులు ప్రతి విషయంలో మితిమీరిన జోక్యం చేసుకుంటారని, కనీసం రోడ్లు, బోరింగులు వేసుకునే పరిస్థితి కూడా ఉండదని తెలిపారు. ఈ మహాధర్నా కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కోట్నాక విజయ్, జిల్లా అధ్యక్షులు కోవా విజయ్, కొమురంభీం జిల్లా భాజపా అధ్యక్షుడు ధోని శ్రీశైలం, ఆదివాసీ సంఘాల నాయకులు బాబురావు, ప్రభాకర్, సోయం చిన్నయ్య, మాజీ జెడ్పీటీసీ అరిగెల నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ అరిగెల మల్లికార్జున్, భాజపా మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను కోవలక్ష్మి గారు తప్పకుండా ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఎండగడతాం, ఎంత దూరం పోవడానికైనా సిద్ధం. నేను ఒకటి చెప్తున్నా, ఇది మీరు ఏదో ఆషామాషి వ్యవహారం అనుకుంటారు. ఈ జీవో గిట రద్దు చేయకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మేమందరం ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడతాం. ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం. మీరేదో అనుకుంటున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది తుడుందెబ్బ ఆలోచన చేస్తుంది వాళ్ళ కమిటీ కూర్చొని. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ ప్రతి సోమవారం మనం ఒక కార్యక్రమం తీసుకున్నాం. పద్నాలుగవ తారీఖు గత నెలలో ఈ ఈ నెల ఈ నెల పద్నాలుగవ తారీఖున మండల కేంద్రాల్లో అన్ని మండల కేంద్రాల్లో ధర్నా నిర్వహించినాం, అన్ని బంద్ చేసినాం. ఇవాళ ఇరవై ఎనిమిది తారీఖు సోమవారం నాడు కలెక్టరేట్ ముందు ధర్నా చేసినాం. అన్ని శాంతియుతంగానే చేసినాం, ఎక్కడా మనం లక్ష్మణ రేఖ దాటలే. వచ్చే సోమవారం నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా కాగజ్నగర్, ఎందుకంటే నాలుగు వీళ్ళు ఫారెస్ట్ అధికారులు తీసుకుంటున్నారో ఇందులో రెండున్నర లక్షల ఎకరాల భూమి కాగజ్నగర్ అటవీ ప్రాంతంలోనే ఉన్నది, కాగజ్నగర్ ఫారెస్ట్ డివిజన్ లోనే ఉంది. కాబట్టి తుడుందెబ్బ గారు, తుడుందెబ్బ సంఘం గిట ఆదేశిస్తే తప్పకుండా వచ్చే సోమవారం వచ్చే సోమవారం కాగజ్నగర్ ఫారెస్ట్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిద్దాం. రండి, మీకు కలగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇవాళ మంత్రి శరత్ గారు ఆ కార్యక్రమానికి సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, ఇవాళ కోలక్ష్మి గారు ఆ కార్యక్రమం కోసమే పోయారు, అందుకే ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. రేపు పెట్టమని మమ్మల్ని అడిగారు, కానీ ఇదివరకే ఇచ్చిన కార్యాచరణ ఉన్నది కాబట్టి దాన్ని మనం మార్చలేము. ఇదివరకే మనం పిలిపించినాం కాబట్టి ఇవాళ సోమవారం మేము ఈ కార్యక్రమం చేస్తాం. మీరు నెక్స్ట్ ఇంకా వచ్చే కార్యక్రమంలో మీరు పాలు పంచుకోమని వారికి చెప్పడం జరిగింది. కాబట్టి వారి సంపూర్ణ సహకా సహకారం కూడా, సంఘీభావం కూడా ఈ కార్యక్రమానికి ఉన్నదని మీకు అండి అని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఎందుకు అనంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, మా అక్కడుండే ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సహచరులకి, అందరికీ కాంగ్రెస్ నాయకులు కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళే కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో మనల్ని లబ్ధి పొందడానికి, మనల్ని మోసపుచ్చడానికి తయారైనరు తప్పించి ఇంకో ఆలోచన లేదు. సంస్థల ఎన్నికలను అడ్డు పెట్టుకొని మనల్ని మోసం చేద్దామనుకుంటున్నారో అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళకి గుణపాఠం చెప్పాలి, కర్రుగాల్చి వాత పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఇంకా సమయం మించి పదహారు ఇరవై ఐదు మధ్య గురు మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల గురించి ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, మాజీ ఎంపీ సోయం బాపురావు గారు కాగజ్నగర్లో ప్రెస్ మీట్ పెడతారు. రెండు వేల పదహారులో ఎవరెక్కడ ఉండే ఒకసారి ఆలోచన చేయండి. అవునా? ఎమ్మెల్సీ దండే విఠల్ గారు ఇవాళ కాంగ్రెస్ లో ఉండవచ్చు, సంవత్సరం అయింది కాబట్టి కావచ్చు ఆయన కాంగ్రెస్ లోకి వచ్చి, కానీ రెండు వేల పద్నాలుగులో ఆయన సనత్ నగర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరంలో ఇరవై రెండవ సంవత్సరంలో ఆయన ఎమ్మెల్సీ అయ్యింది. ఏ ఏ పార్టీ తరఫున? బీఆర్ఎస్ పార్టీ తరఫునే ఆయన ఎమ్మెల్సీ అయ్యింది. అంటే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదన పంపింది అని అనే సమయం, ఆ సమయాన ఎమ్మెల్సీ గారు దండే విఠల్ గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. అవునా? మరి మూడు వే ఒక వేలు ఎదుటి వాళ్ళకు చూపిస్తా ఉంటే మిగతా మూడు వేలు నీకు చూపించా, నీ వైపు చూపించుకున్నట్టే కదా. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని తిడతారు. ఐదు సంవత్సరాలు ఆయన బీజేపీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండేనా లేదా? మరి ఆ రోజు మాట మాట్లాడలే, ఆ రోజు దండే విఠల్ గారు మాట్లాడలే, ఆ రోజు సోయం బాపురావు గారు మాట్లాడలే. ఇప్పుడు వెళ్ళి స్థానిక సంస్థల్లో లబ్ధి పొందడానికి, ప్రజల్ని మోసం చేయడానికి తాత్కాలిక నిలుపుదనైనా నిలుపుదల అనే డ్రామా ఆడుతున్నారు వీరు అనే విషయాన్ని మీరందరూ గ్రహించాలి. లేకపోతే మన ఏలుతోటి మన కన్ను పొడిచే కార్యక్రమం వీళ్ళు చేస్తారు. మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇప్పటికే ఇవాళ తుర్క బాబురావు మన ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళు చెప్తారు రోడ్లు వేయనిస్తలేరు, బోరింగ్లు వేయనిస్తలేరు, మా అభివృద్ధి పూర్తిగా కవ్వాల అభయారణ్యంలో, కవ్వాల్ టైగర్ రిజర్వ్ లో మేము ఆగమైపోయినామని చెప్తారు. మనం కూడా అదే ఆగమైపోవడానికి సిద్ధపడదామా లేదా అనేది మీరు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాల్సింది. తొమ్మిది గ్రామ సభల తీర్మానంతో మేము ఈ జీవో తీసుకొచ్చినామని రాష్ట్ర ప్రభుత్వం ఫారెస్ట్ అధికారులు చెప్తారు. ఎక్కడ ఏ సభ, ఏ గ్రామ సభ తీర్మానం చేసింది ఒకసారి చూపియండి. పంచాయతీ సెక్రటరీలతోటి వాళ్ళతోటి ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళతోటి సంతకం పెట్టించారు. సర్పంచులే లేరు, వార్డు మెంబర్లు లేరు. మీరు ఏ గ్రామ గ్రామ సభ ఎట్లా తీర్మానం చేస్తుంది ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఎప్పుడైతే గ్రామ సభ లేదో, సర్పంచ్ లేడో, ఎప్పుడైతే వార్డు మెంబర్లు లేరో ఆ దొడ్డిదారి. ఇవాళ మా పార్టీలో వ్యక్తి కన్నా వ్యక్తి కన్నా ఇవాళ పార్టీ ముఖ్యం, పార్టీ కన్నా దేశం ముఖ్యం. ఈ విషయంలో మాకు ప్రజలు ముఖ్యం, పార్టీ కన్నా ప్రజలే ముఖ్యం. ఒకవేళ మా పార్టీ వలన, మా కేంద్ర ప్రభుత్వం వలన ఏదైనా ఇబ్బంది జరుగుతూ ఉంటే ఆ ప్రభుత్వాన్ని, పార్టీని ఎదిరించైనా మీకు న్యాయం చేసే విధంగా మేము ఆలోచన చేస్తాం. మా అస్తిత్వం కన్నా మన పిల్లల అస్తిత్వం, మన పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యమైన విషయాన్ని మీరందరూ గుర్తించాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియ.